Hello everyone, welcome back to our channel Bhavana Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి Green Chicken అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మన ఫంక్షన్స్లో చేస్తారు కదా, అలా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. చాలా ఈజీగా, క్విక్గా, టేస్ట్గా చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ ప్రాసెస్ అనేది చకచకా మీకు చెప్పేస్తాను. సో ఫస్ట్ మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక పేస్ట్ అనేది చేసుకోవాలన్నమాట మనము. సో ఫస్ట్ మనం ఇక్కడ ఏం వేసుకుంటున్నామంటే అల్లం వేసుకున్నాం కొద్దిగా. అల్లం వేసుకున్న తర్వాత కొన్ని ఒక 10-15 వెల్లుల్లి వేసుకోండి. అందులోకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 kg of చికెన్కి చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టు మిర్చి అనేది యాడ్ చేసుకున్నాను. సో స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అందులోకి కొద్దిగా కొత్తిమీర, ఒక 2 రెమ్మల కరివేపాకు అనేది యాడ్ చేశాను. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 2 కప్పుల పెరుగు అనేది యాడ్ చేయండి. పెరుగు అనేది కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది, గ్రేవీ మంచి గ్రేవీ వస్తుందన్నమాట కర్రీకి. సో పెరుగు వేసుకున్న తర్వాత ఒక 10 జీడిపప్పులు, ఒక స్పూన్ గసాలు వేసుకోండి. చాలా టేస్టీ వస్తుందన్నమాట ఈ గసాలు అండ్ జీడిపప్పు పెరుగు వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ గ్రేవీకి ఈ గ్రీన్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. సో ఇలా మిక్సీ పట్టేసుకోండి, ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆల్రెడీ పెరుగు వేసుకున్నాం ఇందులో కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో వాటితోటే ఫైన్గా పేస్ట్ అయిపోతుంది చూపిస్తున్నట్టుగా. సో ఇక నేను 1 kg of chicken తీసుకొని ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనిలోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ చట్నీ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ వేసుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అదంతా వేసేసుకొని నీట్గా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇంకొంచెం దాంట్లోకి కొన్ని పదార్థాలు వేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసిన మిక్చర్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ నిమ్మకాయ వేయండి, సగం మాత్రమే వేయండి 1 kgకి, ఎందుకంటే ఎక్కువ పులుపు అయిపోతుంది, మనం ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి. సో ఇక్కడ సగం నిమ్మకాయ వేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది యాడ్ చేయండి. ఇది పసుపు అనేది కలర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కలర్ కూడా మొత్తం గ్రీన్ కాకుండా కొంచెం ఎల్లోయిష్ కలర్ లాగా మనకి కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా కూడా వస్తుందన్నమాట. సో ప్రాపర్గా చేతితోటి మొత్తం చికెన్కి ఆ మసాలా అంటేటట్టు మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని మీరు ఎప్పుడైతే కర్రీ చేయాలనుకుంటున్నారో దానికి అర్ధగంట ముందే, ఒక half an hour to 40 minutes ముందే ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని దీనికి మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ మసాలా అనేది చికెన్కి బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. సో ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు, అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. ఎందుకంటే పచ్చకి ఉప్పు అనేది పట్టాలి కాబట్టి. పెట్టకుండా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం ఇలా అయితే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో అలా వేసిన తర్వాత సో సైడ్కి అది పెట్టేసేసి ఒక బాండీలోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దానిలోకి ఇక్కడ నేను లవంగ, ఇలాచి, మీ దగ్గర ఏవైతే స్పైసెస్ ఉన్నాయో అవి వేసుకోండి. అన్నీ వేయాలని కాదు కానీ ఏవైతే స్పైసెస్ మీకు అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. సో అవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా సాజీరా కూడా వేసుకోండి. సాజీరా వేసుకున్న తర్వాత పొడువుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేసినాక ఇవి చాలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. బ్రౌన్గా రావాలి, అంటే మరీ బ్రౌన్గా అని కాదు కానీ కొంచెం అవి కొంచెం ఫ్రై అయితేనే కర్రీకి చాలా టేస్టీ వస్తుందన్నమాట. మనం బిర్యానీలోకి ఎలా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకొని చేస్తామో అలా టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై చేసుకోండి, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో కనుక నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, హిట్ చేయండి. సో ఇక నేను ఫ్రై అయిన ఆనియన్స్లోకి ముందుగా మనం మ్యారినేట్ చేసిన చికెన్ అనేది పెడుతున్నాను. ఇలా చికెన్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అడుగు భాగం నుంచి బాగా కలుపుకుంటే ఈవెన్గా చికెన్ అనేది ఉడికిపోతుందన్నమాట. సో కొద్దిగా సేపు అయితే మనకి అందులోకే వాటర్ అనేది ఊరుతాయి అన్నమాట. చూస్తున్నట్టయితే ఇలా ఒక 5 మినిట్స్ కాగానే వాళ్ళకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అందులోకే ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోండి ఇక్కడ. సో ఒకవేళ మీకు ఒక పచ్చిమిర్చి స్పైసీ అనేది తగ్గినట్టు అనిపిస్తే ఇక్కడనే మీరు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది మిరియాల పొడి యాడ్ చేయడం వల్ల. సో ఒకవేళ మిరియాల పొడి కొందరికి అంటే నచ్చదు ఆ ఫ్లేవర్ కానీ అట్లా నచ్చకపోతే కారం వేసుకోవాలన్నమాట. సో కారం అనేది ఇక్కడ ఒకటి మెయిన్గా కలర్ కోసం, ఇంకోటి టేస్ట్ కోసం అనమాట. సో కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు గ్రీనిష్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కారం వేయడం వల్ల రెడ్ అండ్ గ్రీన్ కలిపి మంచి కలర్ అనిపిస్తుంది. ప్లస్ కారం కూడా బ్యాలెన్స్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనం పెరుగు ఏదైతే నిమ్మకాయ వేసామో బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా వస్తుంది. ఓన్లీ పచ్చిమిర్చి కాకుండా కారం వేస్తే కూడా చాలా టేస్టీ ఉంటుంది. అందులోకే మనం ముందుగా ఆల్రెడీ సాల్ట్ అనేది మనము పేస్ట్లో వేసాం కదా, గ్రీన్ పేస్ట్లో. ఇక్కడ కూడా కర్రీకి మొత్తం కర్రీకి తగ్గట్టు ఉప్పు అనేది యాడ్ చేసుకొని ప్రాపర్గా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 20 నిమిషాలు బాగా చిన్న పొయ్యి మీద అంటే సిమ్ అనేది చిన్నగా పెట్టేసి, చాలా చిన్నగా పెట్టేసి ఉడికించండి. చాలా ఆ పచ్చిమిర్చి స్మెల్ అనేది ఆ చికెన్లోకి పోయి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది దేనిలోకైనా బాగుంటుంది. సో ఇక్కడ మీకు గ్రేవీ కానీ తగ్గినట్టయితే మనం ఫస్ట్ ఏదైతే చేసుకుంటామో పేస్ట్, ఆ పేస్ట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకొని ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes cook చేసుకున్నాం అనుకోండి, ప్రాపర్గా కుక్ అయిపోతుంది. ఈ కర్రీ మాత్రం చపాతీలో కానీ, రుమాలి రోటీ, బటర్ నాన్ ఇట్లా రోటీస్కి కానీ, రైస్ కన్నా రోటీస్లోకి పూరి ఇట్లా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ప్రాపర్గా ఉడికిన తర్వాతనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పక్కకు కూడా ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉందన్నమాట. అప్పుడు కర్రీ అనేది ఉడికిపోయినట్టు. సో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము గిన్నెలోకి వేసుకొని జస్ట్ సర్వ్ చేసుకోవడమే. సో ఇది అండి ఇవాల్టి మన కర్రీ green chicken. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ టిప్స్తో ఒక్కసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరితోటి ఈ వీడియో అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.